Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా స్పెషల్ వీడియో అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసాయండి ఫ్రెండ్స్.
ఏమి
ఇక మాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడ చూసి నాకు వీడియో షూట్ చేయాలనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి.
ఆహా, ఏమో నాకు
మనం మామూలుగా ఇంట్లో ఐటమ్స్ అంతా పడేస్తూ ఉంటాం కదండి. చూడండి అక్క అయితే అలా పడేయకుండా ప్లాస్టిక్ కానివ్వండి, ప్రతి ఎవ్రీ ఐటమ్ అండి, వేస్టేజ్ ఐటమ్స్ అనిపించిందంతా అందులో ప్లాంట్స్ అనేది పెంచుతున్నారు చూడండి.
వాటర్ వాటర్ క్యాన్లు కదా,
ఇది వచ్చి వాటర్ క్యాన్స్ అండి.
సెట్టింగ్ ఎంత బాగా చేస్తున్నారు కదా.
ఇలా కట్ చేసి చాలా సూపర్గా డిజైన్
దేవిస్ ఉంటుందా?
ఫుల్ ఇన్స్టాగ్రామ్ మొత్తమే.
చేసి ప్లాంట్స్ అయితే నాటారు. ఇక ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే కొద్దిసేపే షూట్ చేశాను. ఇంకొక రోజు వెళ్ళి నేనైతే క్లారిటీగా ప్రతి ఒక్క చెట్టు తీసి మీకైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి.
డ్రాగన్ ఫ్రూట్స్ డ్రాగన్ ఫ్రూట్స్
చూడండి డ్రాగన్ ఫ్రూట్ అక్కడ టైర్ కూడా వేస్ట్ చేయలేదు అక్కయితే, టైర్ కూడా వేస్ట్
dragon ఫ్రూటా? కాసినాయి కాయలు ఇవి.
ఇంకా లే వస్తా ఉండాలి.
చేయకుండా ఎంత బాగా నాటి ఎంత బాగా పెంచుతున్నారు చూడండి.
ఇది ఎట్ట నాటేది? ఇది ఊరికే కొంచెం నాటితే చాలా.
ఇక ఇంకా కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇది వచ్చి
బా చూడండి వాటర్ బకెట్స్ వేస్ట్ చేయకుండా వాటిలంతా మన్ను వేసి ఎరువేసి బాగా చెట్లు అనేది పెంచుతున్నారు.
చెట్టు తీసుకొచ్చి నన్ను కవర్లో తెచ్చి మూడు మొక్కలు ఉండింది. దీనిలో ఏం చేసిన రెండు మొక్కలు తెద్దని తీసేసినాను, తీసేసి నాటినాను.
ఇంకా అడిగాను డ్రాగన్ ఫ్రూట్ ఇది ఒకటేనంటే లేదు ఇక్కడ నాటాను అని చెప్పేసి. అది మనము పీస్ పీస్గా తుంచి కూడా నాటితే బాగా వస్తాయంటండి. ఇంకా ఇంకా గ్రేప్స్ కూడా నాటున్నారు, చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి జాడీ కూడా వేస్ట్ చేయకుండా ఇలా పెయింట్ బకెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అండి వేస్ట్ ఐటమ్స్ అన్నది బయట పడేయకుండా ప్రతి ఒక్కటి యూస్ చేశారు అక్కయితే. చాలా చాలా ప్లాంట్స్ ఉండి వీటి పేర్లు కూడా నాకు తెలియదండి చెప్పడానికి. ఇంకొక రోజు వెళ్ళి అక్క దగ్గర ఫుల్ క్లారిటీగా కనుక్కొని నేను షూట్ చేస్తాను. ఇది వచ్చి గ్రేప్స్ చెట్టు అండి. చూడండి ఇది గ్రేప్స్, నల్ల ద్రాక్ష అంటండి ఇది. ఇంకా ఇంటి బయట అండి ఈ చెట్లంతా. ఇంకా ఇంటి ఎంట్రన్స్లో అనమాట. వాటర్ బాటిల్స్ చూడండి ఎంత బాగా కట్ చేసి ఎంత సూపర్గా నాటుండారో. చాలా సూపర్గా ఉన్నాయి కదండి చూడడానికి.
పసుపు అది పిల్లలే, అన్ని పిల్లలు ఎనిమిది నాలుగే నాలుగు దాని.
ఇంకా బర్డ్స్ కూడా పెంచుతున్నారండి. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఆ వీడియో అనేది. ఇది ఓన్లీ ప్లాంట్స్ మాత్రమే నేను తీసి కొద్ది అర్జెంట్ పని వర్క్ మీద వెళ్ళామన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను వీడియో, ఫుల్ క్లారిటీగా తీయలేదండి. చూడండి water cans, plastic buckets, paint డబ్బాస్, every items అండి. మామూలు టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కూడా ఎంత బాగా నట్టున్నారు. ఇక తమలపాకు చెట్లు చూడండి టైర్లో ఇంటి ముందర షోగా. ఇక వాటర్ బాటిల్స్ ఇవంతా. ఇది సంపంగి చెట్లు నాటున్నారు చూడండి.
ఈ చెట్టు పేరు నాకు తెలియలేదండి. చాలా చెట్ల పేర్లు నాకు తెలియదు. తెలిసిన చె తెలిసిన ప్లాంట్స్ గురించి అయితే నేను చెప్తున్నాను. ఇంటి లోపల కూడా మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగా వచ్చిండదో. చాలా బాగున్నాయి కదండి. ఐడియాకు హ్యాట్సప్ అక్క ఐడియాకు.
మస్తుగా ఉండింది. సగానికి సగం ఎత్తినా నేను డబ్బాలు.
వచ్చిందా?
అందుకే ఏలాటంటే మా ఇంటి మా ఇంటికి తలకు తగులుతుంది అనేసి ఆయన పెరిగి
సాయికా
హాయ్ చెప్పు,
సగం వేసేసేది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పక్క ఒకే రెండు కొనుక్కొని వచ్చినాక ఏదో పిల్లలు వేసింది.
Bye bye.
Thank you.
కింద వేస్తుందా? ఆ రెండు పిల్లలే, ఈ కలర్స్ అంతా పిల్లలు.
బాగా గార్డెన్ చేశారు. చాలా
ఒకరి మూడు భాగాలు పంచిస్తే కొంచెం అప్పుడు ఏదో చేసుకుందాం అనుకుంటే
చూసారు కదా
కట్టమా. అయ్యో
చాక్లెట్లా?
చాక్లెట్
ఒక్కొక్క పాటు గుర్తుటేని డే అవలు కూడా
రెండు కుక్కలు పెంచుతాండారా?
అన్ని పెంచే పని కోళ్ళు కుక్కలు.
ఇదంతా మీదేనాక? ఈ ప్లేస్ అంతా మీదేనా?
టైగర్
అయ్యో ఇది అదే కనిపిస్తుంది.
నా.
యాపిల్ చెట్టు అండి ఇది.
కొంచెం పుల్లగా ఉంది, ఎక్కువ మాగితే నీళ్ళు ఎక్కువ అయిపోయిందా ఏమో నాకు డౌట్ గా ఉంది.
యాపిల్ చెట్టు అండి.
నీళ్ళు ఇట్లే వస్తుంటది కదా, సామాన్లు ఏమో కడుగుతాండాము.
ఎక్కడ తెచ్చినారు ఇది చెట్టు?
నెస్సలు తెచ్చినానుక ఒక ఐదేండ్ల ముందు కానిపాక క్రాసు, లేదంటే ఏడ తెచ్చినా నాకు గుర్తులే.
ఎక్కడా? ఆహా,
కానీ ద్రాక్ష చెట్టు ఇది రెండు తెచ్చినాను.
ద్రాక్ష పహరా.
ద్రాక్ష చచ్చిపోయా, ఏడు నాటి ఉన్నాను, ద్రాక్ష చచ్చిపోయింది.
ఆహా,
ఇప్పుడు మళ్ళా తెచ్చి ముందర నాటి ఉన్నాను ఇంటి ముందర.
అవునా? యాపిల్ చెట్టు అండి, చాలా యాపిల్స్ ఉన్నాయి కదా.
బస్ ఇదంతా ఫుల్గా ఉండింది కా.
ఇది గుత్తులు గుత్తులుగా ఇప్పుడు వస్తా ఉంది.
ఆ ఇట్లే మామూలు కోసి తినేసారు, ఫుల్గా కోసి తినేసినారా?
వద్దు. ఇంట్లోనే సూపర్గా నాటుకున్నారు మొత్తం అంత వాటర్ క్యాన్లు ఏం వేస్టేజ్ అవ్వకుండా.
అలాంటి వచ్చింది మళ్ళీ యూట్యూబ్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ వీడియో చాలా చాలా సూపర్గా పెంచారు కదా అక్క అయితే ప్లాంట్స్. మీకు అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.